Hi everyone, welcome to our channel NARESH SIR ONLINE CLASSES and NARESH I A S ACADEMY. Friends, I am very happy to say this result. So ఇది మన అకాడమీ నుంచి క్లాసెస్ గైడెన్స్తో పాటుగా మనం అందించినటువంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది వారి యొక్క సక్సెస్లో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు వీరే కాకుండా ఎనిమిది వందల తొంభై ఒక్క మంది ఎవరైతే గ్రూప్ టూలో విజేతలుగా నిలిచారో వాళ్ళందరూ కూడా వారి యొక్క కఠోరమైనటువంటి శ్రమ అనే దానికి ఫలితమే ఈ రిజల్ట్ అండి. సో ఈ ఫలితాల నుంచి రాబోయే నోటిఫికేషన్లో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కావాలి, ఒక గ్రూప్ టూ ఆఫీసర్ కావాలి, ఒక group one ఆఫీసర్ కావాలి అనేటువంటి నిరుద్యోగి ఎవరైతే ఉంటారో, అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. త్వరలోనే మన అకాడమీ ద్వారా ఎవరైతే ఈ గ్రూప్ టూలో విజేతలుగా ఉన్నారో, ఎవరైతే ర్యాంకర్స్గా ఉన్నారో వారి యొక్క అభిప్రాయాలను, వారి యొక్క అనుభవాలను కూడా మీకు ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. సో ఆల్రెడీ కొంతమంది ఇంటర్వ్యూ అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఇక్కడ ఇప్పటివరకు వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే మనకు పద్దెనిమిది మంది మన దగ్గర సెలెక్ట్ అవుతే అందులో నలుగురిని నేను మీకు ఈ తమ్నేల్ ద్వారా చూపిస్తున్నాను. సో ఇందులో మనకు ఇద్దరికి డిప్యూటీ తహసీల్దార్, ఒకరికి ఏఎస్ఓ, మరొకరు ఎక్సైజ్ ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ సోషల్ మీడియా వాతావరణంలో గవర్నమెంట్ జాబు సాధించడం కష్టమా అని అంటే కష్టమే. కానీ గవర్నమెంట్ ఆఫీసర్ కావడం సాధ్యమా అంటే సాధ్యమవుతుంది అని చెప్తాను. అదేంటి, ఒకవైపు కష్టము మరొక వైపు సాధ్యము అంటే, గవర్నమెంట్ జాబు అనేటువంటిది కష్టము అని అనుకుంటే మనము ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, ఏ కంటెంట్ కరెక్టు ఏ కంటెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ కాదు, ఏ క్లాసెస్ కరెక్టు ఏ క్లాసెస్ అనేటువంటివి ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టుగా మనకు లేవు, అవుట్డేటెడ్గా ఉన్నాయి అని ఏ అభ్యర్థి అయితే తెలుసుకొని, ఓకే ఏ అభ్యర్థి అయితే తెలుసుకోవడం అనేది ఇప్పుడు కష్టం. ఎందుకంటే మనకు చాలా ప్లాట్ఫామ్స్ వచ్చాయి, చాలా మంచి ఒక వాతావరణమే ఏర్పడింది. ఎందుకంటే ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ళ క్రితం ప్రిపరేషన్ అవుతున్నప్పుడు సో సిలబస్ మీద కానీ, మెటీరియల్ మీద కానీ, కంటెంట్ మీద కానీ ఒక అవగాహన రావడానికే వన్ టూ ఇయర్స్ పట్టేది, ఒకటి రెండు సంవత్సరాలు పట్టేది. కానీ ఇప్పుడు కంప్లీట్గా మనకు సిలబస్ పైన, మెటీరియల్ పైన, కంటెంట్ పైన అవగాహన కల్పించడానికి చాలా మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కానీ ఇందులో ఏది కరెక్ట్ ప్లాట్ఫాము అనేటువంటిది ఎంచుకోవడంలో ఈరోజు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే ఎక్కువ ప్లాట్ఫామ్ ఉండడం వల్ల ఇది కరెక్ట్గా మనకు తెలుసుకోవడానికి కష్టం అవుతుంది. ఓకే, సో అదొకటి మనం తెలుసుకున్నట్లయితే, ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి గ్రూప్ టూ ఆఫీసర్గా, ఒక్కసారి గవర్నమెంట్ ఆఫీసర్, గవర్నమెంట్ జాబ్ రావాలి అని చెప్పేసి నువ్వు పోటీ పరీక్షల్లోకి దిగితే, పోటీ పరీక్షల యొక్క ఈ ఫీల్డ్లోకి దిగితే, సో మీరు సిలబస్ను బేస్ చేసుకొని కంటెంట్ను పర్ఫెక్ట్గా ఎంచుకొని క్లాసెస్ వింటూ మీరు చదవడమే ఉండాలి. కన్సిస్టెంట్గా మీరు ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి, అంటే కంటిన్యూగా. సో ఎప్పుడైతే మీరు డిసైడ్ అయ్యారో ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా మీరు చదువుతూనే ఉండాలి. అది కాకుండా మిగతా మిగతా అంశాలపైన మనం ఫోకస్ చేసి కొన్ని రోజులు ప్రిపరేషన్ సీరియస్గా చేసి, చాలా సీరియస్గా ఒక రెండు నెలలు అయితే కఠోరమైనటువంటి ప్రిపరేషన్ చేసి, మధ్యలో ఏదైనా కొంత డీవియేషన్ రాగానే మళ్ళీ అన్ని పక్కన పెట్టేసి మళ్ళీ గ్యాప్ ఇవ్వడము, మళ్ళీ three four months six months తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం, నోటిఫికేషన్ వస్తుందట అని చెప్పేసి, లేదట మళ్ళీ ఈ మధ్యలో నోటిఫికేషన్ ఏమీ లేదట అని చెప్పి మళ్ళీ ప్రిపరేషన్ ఆపే ఆపేయడం, ఇది ఏదైతే ఉంటుందో ఇది నిజంగా ఏళ్ళ తరబడి శ్రమ అనేటువంటిది ఉంటుంది, కానీ ఫలితం అనేటువంటిది ఉండకపోవడానికి కారణమవుతుంది. ఇక మంచో చెడో ఒకటి మాత్రం ఏంటిది అంటే నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత చాలా వరకు మనకు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఓకే, సో కొంత మిస్టేక్ జరిగిందని, కొంత ఇది జరిగిందని అనేటువంటిది వస్తూ ఉంటుంది ఖచ్చితంగా. కానీ మన అభ్యర్థిగా చేయాల్సినటువంటి ప్రయత్నం ఏంటంటే ఎగ్జామ్ పెడుతున్నాడు అంటే సిద్ధమై ఉండాలి అంతే. ఇంకా దాని తర్వాత మిగతా న్యాయపరమైనటువంటి అంశాలు, ఇతర అంశాలు అనేటువంటివి తర్వాత విషయం. కానీ మనం ఎగ్జామ్ రాయడానికి మనం సంసిద్ధులై ఉండాలి. సో ఇది నేను చెప్పదలుచుకుంది. ఎగ్జామ్ రాయడానికి సంసిద్ధులై ఉండాలి, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా రాయడానికి సిద్ధమై ఉండాలి, నోటిఫికేషన్ అనడానికంటే ముందే మనం చదువుకొని ఉండాలి. నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత మనం టెస్ట్ సిరీస్ల ద్వారా మన సబ్జెక్ట్ను ఇంకా స్ట్రెంగ్తెన్ చేసుకోవడము, రివిజన్ చేసుకోవడము, సిలబస్ను హండ్రెడ్ పర్సెంట్గా కంప్లీట్ చేసుకునేటువంటి ప్రయత్నము చేయడం అనేటువంటిది ప్రథమ కర్తవ్యం మరియు అదే సరి అయినటువంటిది. అది చేసుకొని మనం ఎగ్జామ్ రాసిన తర్వాత మిగతా ఏదైనా జరిగి ఉంటే న్యాయస్థానాలు ఉన్నాయి, అవి చూసుకుంటాయి అనేటువంటి దాని మీద మనం వదిలిపెట్టి మళ్ళీ మన ప్రిపరేషన్ ముందుకు వెళ్ళిపోవాలి. కానీ ఇదేది కాకుండా ఇప్పుడున్నటువంటి వాతావరణంలో మాత్రం ఇది కాదు అది కాదు అని పట్టుకొని ఉంటే మాత్రం మనము ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఫైనల్గా ఎవరికైనా జాబ్ వచ్చిందా రాలేదా అనేదే చూస్తారు ఈ పోటీ పరీక్షల్లో. సో మిగతా వాటికి దీనికి చాలా తేడా. సో ఒక కెరియర్ అనేటువంటిది అనేక రకాలుగా ఉంటుంది, అనేక ఫీల్డ్ ఉంటుంది, కానీ ప్రతి ఫీల్డ్లో కొంత చూపించుకోవడానికి ఉంటుంది. ఉదాహరణకు ఒక బిజినెస్ చేస్తే, ఒక వ్యాపారం చేస్తే వ్యాపారం సరిగా అంతగా మనకు అనుకున్నంత రిజల్ట్ రాకపోతే ఆ వ్యాపారం రాకపోయినా ఆ వ్యాపారంలో ఎంతో అంత మనం కొంత సంపాదించుకొని దాని నుంచి మళ్ళీ వేరే ఫీల్డ్కి వెళ్ళొచ్చు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు ఉద్యోగం సాధిస్తేనే ఇక్కడ మీరు పడ్డటువంటి శ్రమకు ఫలితం చూపించినట్టు. ఒకవేళ ఉద్యోగం సాధించలేరు, మీరు ఎంత సబ్జెక్ట్ నేర్చుకున్నా, మీరు ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నా దాని యొక్క అవుట్పుట్ అనేటువంటిది మనం సమాజానికి చూపించలేము. సో అదొక్కటి ఇక్కడ చదువుకున్నటువంటి లక్షల మంది అభ్యర్థులకు, పట్టభద్రులకు, చాలా సబ్జెక్ట్ ఉండి చాలా ఇంటలెక్చువల్గా ఉన్నటువంటి వాళ్ళకి కూడా కొంత నిరాశ కలిగించడానికి ఈ పోటీ పరీక్షలు ఒకటి కారణమవుతుంది. అయితే పోటీ పరీక్షల యొక్క ట్రెండ్ను మీరు క్యాచ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తీసుకున్నట్లయితే మనకు నోటిఫికేషన్స్ అనేటువంటివి కాస్త ఆలస్యమైన, మీ మనం అనుకున్న టైంలో నోటిఫికేషన్ రాకపోయినా నోటిఫికేషన్ ఇస్తే మాత్రము రెండు నెలల్లోపే ఎగ్జామ్ పెడతారు. అప్పుడు మళ్ళీ వాయిదాలనో ఇదనో అదనో జరిగినా కూడా మనకు కాదు. రేపు ఎగ్జామ్ అన్నదానికంటే ముందు రోజు కూడా మనకు అలాంటి వాతావరణం ఉంటుంది. అవేవి పక్కన పెట్టకుండా అవన్నీ పక్కన పెట్టి మనం చదవాలి, ఓకేనా? సో కాబట్టి నోటిఫికేషన్ రావడానికంటే ముందే మనం సిద్ధమై ఉండాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్కు ఏదైతే సమయం తక్కువ సమయం ఉంటుందో ఆ సమయంలో మనం దాన్ని ఉపయోగించుకొని ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం చేయాలి, ఓకేనా? సో ఏదేమైనా మనం ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎనిమిది వందల తొంభై ఒక్క మంది మీ శ్రమ, కఠోరమైనటువంటి దీక్షకు ఇది నిదర్శనం, ఫలితం. ఇక రానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా నిరాశపడనవసరం లేదు. సో ఇప్పుడు వచ్చిన వారికి ఫలితం వచ్చింది, వారు కష్టపడడానికి. మీకు ఫలితం రాలేదు, కానీ మీరు వీరికంటే తక్కువేమీ కాదు. సబ్జెక్ట్లో ఇంకా మీరు మెరుగుపరచుకోవాల్సినటువంటిది ఉంటుంది. ప్రజెంట్ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని ఇంకా మనం కొంచెం దృఢమైనటువంటి మనస్తత్వంతో ఉండాల్సినటువంటిది ఉంటుంది, కొంత సంకల్పంతో ఉండాల్సినటువంటిది ఉంటుంది, మరియు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవన్నీ మనం అధిగమించిన రోజున మీరు కూడా ఈ స్థాయిలో ఇక్కడ ఈ రకమైనటువంటి ఫలితాల్లో మీరు కూడా ఉంటారు. అది కష్టం కాదు, ఓకే? సో కాబట్టి గ్రూప్ టూ ఆఫీసర్, ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వ అధికారి కావడం సాధ్యమే ఈ రకమైనటువంటి ఒక ప్లానుడితో మనం ముందుకెళ్తే. సో ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇతర ఇతర ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఆ డైలమాలో ఉండిపోతే మాత్రము మనం సాధించడం అనేది కష్టమవుతుంది అనేటువంటిది నేను చెప్పాను. సో మీకు అర్థమైంది కదండి. సో కాబట్టి my dear aspirants, సబ్జెక్టుకు సంబంధించినటువంటిది, సిలబస్కు సంబంధించిన దానిలో పొదుపు చేయకండి, ఓకేనా? కాంప్రమైజ్ కాకండి. సబ్జెక్టు ఎంతవరకు చదవాలి ఉంటే అంతవరకు చదవండి. ఎన్ని గంటలు క్లాసులు వినాలి అనుకుంటే అన్ని గంటలు క్లాసు వినండి. ఎన్ని గంటలు చదవాలనుకుంటే అన్ని గంటలు చదవండి. ఎంతవరకు చదవాలనుకుంటే అంతవరకు చదవండి. షార్ట్ కట్ మెథడ్స్ పెంచుకోకండి, ఓకేనా? సో వంద రెండు వందలకు దొరికే ఆఫర్లను దృష్టిలో పెట్టుకొని సమయం వృధా చేసుకోకండి. సమయం అనేది చాలా చాలా విలువైనటువంటిది, ఓకే? సో దాన్ని మీరు అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, రైట్? తర్వాత ఇక ఇలాంటి ప్రయత్నమే మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, ఓకేనా, ఏదైతే మనం విజయం అభ్యర్థులకు అందించినట్టుగా, సో అదే రకమైనటువంటి దాంతో ఇంకా బాధ్యతాయుతంగా క్లాసెస్ను ముందుకు తీసుకెళ్తూ ప్రతిరోజు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి సీరియస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిలో ఇంకా సీరియస్నెస్ తీసుకొచ్చి వాస్తవానికి సబ్జెక్ట్ ఏంటిది అనే దాన్ని వాళ్ళ ముందుకు తీసుకొచ్చి వారిని సబ్జెక్టు పరంగా నిష్ణాతులుగా చేసి సబ్జెక్టు పరంగా వాళ్ళకి మార్కులు ఎక్కువ సాధించే విధంగా జాబు వచ్చే విధంగా మన యొక్క కంటెంట్ను క్లాసెస్ను అందించడానికి మన ప్రయత్నం జరుగుతుంది. సో ఈ ప్రయత్నంలో భాగంగా మనం ఈరోజు ఈ ఫలితాల్లో ఎవరైతే ఉన్నారో సో ఇలాంటి ఫలితము మీరు కూడా పొందాలి అనేటువంటి ఉద్దేశంతో సో మనం మన యాప్ ద్వారా, మన ఛానల్ ద్వారా Telegram channel, WhatsApp channel, Naresh I A S Academy Telegram channel, WhatsApp channel, అదేవిధంగా మన యాప్ ద్వారా మనం రెగ్యులర్గా కరెంట్ అంశాల మీద, అది సొసైటీ అయితేనేమి, పాలిటీ అయితేనేమి, కరెంట్ అఫైర్స్ అయితేనేమి, ఓకే, వాటికి సంబంధించినటువంటి మనం కంటెంట్ అనేటువంటిది మన యాప్లో మనం అందించడం జరుగుతుంది. ఫ్రీ కంటెంట్ కిందనే అందించడం జరుగుతుంది. వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్, అదేవిధంగా ఇక్కడ మనకు యాప్ ద్వారా కూడా మనం ఫ్రీ కంటెంట్ రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము. దానితో పాటుగా న్యూ బ్యాచెస్ అంటే ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్, మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు వస్తుంది సార్ అనేటువంటిది మళ్ళీ పక్కన పెట్టండి, ఓకేనా? ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇచ్చేటువంటి సమయం ఎప్పుడున్నా కానీ మనం సిద్ధమై ఉండాలి. అందుకనే నెక్స్ట్ న్యూ బ్యాచ్ అనేటువంటిది మళ్ళీ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఫిబ్రవరి ఒకటవ తేదీన ప్రారంభమవుతుంది, ఓకేనా? ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటిది, ఓకే. సో ఇది కంప్లీట్గా డెబ్బై ఐదు మార్కులకు గాను డెబ్బై మార్కులు సాధించే విధంగా మనం అందించేటువంటి కంటెంట్. మన క్లాసెస్ గురించి మీకు ఎక్కువగా నేను చెప్పనవసరం లేదు. ప్రతి టాపిక్ తోటి టెస్టులు అనేటువంటివి ఉంటాయి. దాంతోపాటు కరెంటు పాలిటీ అనేది కూడా మనం సబ్జెక్టుతో పాటుగా చెప్పడం ఉంటుంది, మరియు సపరేట్గా చెప్పడం అనేది కూడా ఉంటుంది, ఓకేనా? సో అది మీకు వన్కు కానీ గ్రూప్ టూకి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా topic wise, monthly wise current polity అనేది కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. అదేవిధంగా సొసైటీకి సంబంధించినటువంటి ఏదైతే ముప్పై మార్కులకు సంబంధించిన కంటెంట్ ఉందో సో ఇది కూడా మనం క్లాసెస్ అనేటువంటివి ప్రొవైడ్ చేస్తున్నాం. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి రా కొత్త బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో దానిలో మీరు జాయిన్ అవ్వండి, ప్రజెంటే ఎన్రోల్ చేసుకోండి, జాయిన్ అయిపోండి. So next time to time క్లాసెస్లో మీరు కంటిన్యూ అవ్వండి. ఎవరైతే నెక్స్ట్ గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నారో, నెక్స్ట్ గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతున్నారో, ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఇక మీరు సిద్ధమై ఉండండి. అదేవిధంగా గ్రూప్ టూ ప్రిలిమ్స్కు సంబంధించిన ఫుల్ కోర్స్ అనేటువంటిది కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. సొసైటీతో పాటుగా geography, history, mental ability, current అఫైర్స్తో సంబంధించి. ఇక మరొక విషయం ఏమిటి అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏపీ హిస్టరీ కూడా మన దగ్గర డెబ్బై ఐదు మార్కులకు గాను ఉమామహేశ్వర్ సార్ క్లాసెస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే మళ్ళీ సిలబస్లో మార్పులు ఏమైనా ఉంటాయా, ఈ సబ్జెక్ట్ ఉండదు, ఆ సబ్జెక్ట్ ఉంటుందేమో, ఈ సబ్జెక్ట్ వేటేజ్ పెరుగుతుంది, ఆ సబ్జెక్ట్ వేటేజ్ తగ్గుతుంది, నెగిటివ్ మార్కులు తీసేయాలి, ఇలాంటి వార్తలు కొన్ని మళ్ళీ వినబడుతున్నాయి, గత నెల రోజుల నుంచి వినబడ్డాయి. సో అవన్నీ పక్కన పెట్టండి, దయచేసి అవన్నీ పక్కన పెట్టండి. ఎవరైనా చెప్పినా సరే చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు నాకు నా దృష్టికి వచ్చింది, నాకు అనిపించింది, నేను చెప్తూ ఉంటాను, మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థికి తెలుసుకోవాల్సింది ఏంటంటే సో ఏదైనా మార్పులు ఉంటే మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ ముందుగానే అనౌన్స్మెంట్ చేస్తుంది. గ్రూప్ వన్లో చేంజెస్ ప్యాటర్న్ కానీ సిలబస్లో చేంజెస్ ఉంటుంది అని చెప్పేసి మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే దానికి సంబంధించిన వర్క్ అయిపోయింది, జరిగింది. సో అలానే గ్రూప్ టూ ఇప్పుడు JOB CALENDER ఇవ్వబోతాము అనేటువంటి ఈ సమయంలో మళ్ళీ సిలబస్ మారుతుంది అని చెప్పి, లేదంటే నెగిటివ్ మార్క్స్ తీసేయాలని చెప్పేసి ఇలాంటి కొన్ని ఏవైతే వార్తలు ఉంటున్నాయో అవి అవన్నీ కూడా అవి కరెక్ట్ కాదండి. ఎందుకంటే ప్రభుత్వ అధికారిగా ప్రభుత్వ ఉద్యోగిగా కావాలనుకున్నప్పుడు ప్రభుత్వము ప్రభుత్వంకి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉంటుందో ఒకటి నిర్ణయించుకున్నప్పుడు దానికి మనం కట్టుబడి ఉండాలి. దాన్ని మార్చమని అభ్యర్థి అడగడం ఎంతవరకు కరెక్ట్? అంటే నెగిటివ్ మార్కు తీసేయమనో, లేదంటే ఈ సబ్జెక్టుకు వేటేజ్ పెంచమని, ఆ సబ్జెక్టు వేటేజ్ తగ్గించమని ఇలా అనడానికి మనకు అంత రైట్ ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్లోకి వెళ్ళినప్పుడు గవర్నమెంట్కి అనుగుణంగా వెళ్ళాలి. రేపు మీరు గవర్నమెంట్ ఆఫీసర్ అయిన తర్వాత కూడా గవర్నమెంట్ పాలసీకి అనుగుణంగా పనిచేస్తారు, కానీ మీకు పాలసీకి అగేనెస్ట్గా మీ యొక్క ఒపీనియన్ బేస్ చేసుకొని ఉండదు కదా. సో కాబట్టి అది అర్థం చేసుకోండి. ఓకే, లక్షల మంది ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ పోటీ పరీక్షలలో వేల మంది మాత్రమే విజేతలుగా ఉంటున్నారు ఇలాంటి గ్రూప్ టూ ఉద్యోగం. కానీ గ్రూప్ టూ అనేటువంటిది ఒక చాలామందికి ఒక ఆశగా, ఒక ఆశయంగా ఉంటుంది. అలాంటి ఆశను ఆశయంగా దాన్ని సాధనగా సాధించుకోవాలి అనుకుంటే మాత్రము సో ఒక ప్రణాళికబద్ధమైనటువంటి ప్రిపరేషన్ ఉండాలి. మరియు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మాత్రం ఎలాంటి వాటికి మైండ్ డిస్టర్బ్ కాకుండా మనం ప్రిపరేషన్ చేస్తున్నామా, మనం చేసే ప్రిపరేషన్ కరెక్ట్ వేలో ఉందా, మనం చదివే కంటెంట్ కరెక్టేనా, మనం చదివేటువంటి మనం వినే క్లాసెస్ అప్డేటెడ్ క్లాసెస్ ఏనా, ఇన్డెప్త్ క్లాసెస్ ఏనా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్లాసెస్ ఉన్నాయా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన సబ్జెక్టు మనం చదువుతున్నామా, సో ఇస్తున్నటువంటి క్వశ్చన్కు రిలేటెడ్గా మన ప్రిపరేషన్ ఉందా, ట్రెండ్కు తగ్గట్టుగా మనం ప్రిపరేషన్ చేస్తున్నామా లేదా అనేది మాత్రమే ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి సమయం ఇది. ఓకేనా? రైట్, ఓకే అండి. సో ఇది ఈ సందర్భంగా మన విజేతలకు మరొకసారి మరొకసారి విజేతలందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, విజేతలు కాబోయే విజేతలు మీ అందరికీ కూడా ఇలాంటి అవకాశం అనేటువంటిది ముందుంది, ఇలాంటి ఫలితం మీరు కూడా పొందడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఒక ప్రణాళికబద్ధంగా మీరు సిద్ధమై మీరు చదవడం అనేటువంటిది, చదువుతూ ఉంటే దాన్ని ఇంకా ప్రణాళికబద్ధంగా కరెక్ట్ వేలో మీరు ముందుకు తీసుకెళ్ళండి. Thank you అండి. అందరికీ ఆల్ the best.